Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ ప్రభువైన Jesus Christ నామమున ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నమ్మకముగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి నిత్యము మనము కూడి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇలాగూ ప్రతి దినము కూడా ఆయనను స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయనను స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. నమ్మకంగా ఉండాలి కదా, మరణము వరకు నమ్మకముగా ఉండుము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. విశ్వాసులు కలిగి ఉండవలసిన లక్షణాల్లో నమ్మకము కలిగి ఉండటం అనేది ఒకటి. ఎందుకంటే విశ్వాసమునకు కర్త అయిన క్రీస్తు నమ్మకముగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన పిలిచిన పిలుపు ఎంతో గొప్పది. ఆయన మనల్ని రక్షించిన ఆ రక్షణ ఎంతో గొప్పది. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. విశ్వాసము కలిగి ఉండవలసిన లక్షణాల్లో ఒకటి ఏంటంటే నమ్మకం. నమ్మకము కలిగి ఉండాలి. అంతేకాదు కానీ విశ్వాసమునకు కర్త అయిన క్రీస్తు నందు నమ్మిక ఉంచి మనం ముందుకు కొనసాగాలి. ఆయన యందు విశ్వాసముంచిన వారందరూ కూడా ఆయనను పోలి నమ్మకంగా ఉండాలి. ఎవరైతే మరణము వరకు నమ్మకంగా ఉంటారో అట్టి వారు దేవుని నుండి ప్రతిఫలమును పొందుకుంటారు. ఎందులో నమ్మకంగా ఉండాలి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, దేవుని ఇంటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను అని చెప్పేసి చూస్తాం. నమ్మకముగా ఉండాలి. దేవుని ఇంటిలో నమ్మకంగా ఉండాలి. మోషే దేవుని ఇంటిలో నమ్మకంగా ఉన్నాడు, అనగా దేవుని పరిచర్యలో నమ్మకంగా ఉన్నాడు. మోషే 40 సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడుగా ఉన్నాడు. ఈ 40 సంవత్సరాల కాలములో ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో సార్లు మోషే మీద సనిగారు. అయితే మోషే వారి యొక్క మాటలను బట్టి వెనుతిరగలేదు. కానీ దేవుడు తనకు అప్పగించిన పని నమ్మకంగా నిర్వర్తించాడు. దేవుడు తనకు అప్పగించిన పని నమ్మకంగా మరి నెరవేర్చినట్లుగా, నిర్వహించినట్లుగా చూస్తూ ఉంటున్నా. దేవుని ఇంటిలో నమ్మకంగా ఉండాలి. రెండవదిగా గమనిస్తే సమూయేలు మొదటి గ్రంథము 22వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 14వ వచనం. అహీమెలెకు రాజా, రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు అని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే దేవుని కుటుంబము జీవితంలో నమ్మకంగా ఉండాలి. దేవుడిచ్చిన కుటుంబంలో కుటుంబ జీవితంలో నమ్మకంగా ఉండాలి. రాజైన దావీదు రాజైన సౌలుకు అల్లుడు. అతని గూర్చి ఇవ్వబడిన సాక్ష్యమేమనగా అతడు రాజునకు అల్లుడై నమ్మకస్తుడుగా ఉన్నాడు.
దేవుడు తనకిచ్చిన కుటుంబ జీవితములో నమ్మకంగా ఉన్నాడు. భార్యాభర్తల మధ్య నమ్మకం కలిగి ఉండాలి. ఈనాడు ఎంతోమంది భార్యాభర్తల మధ్య నమ్మకము లేక, భర్త పట్ల భార్యకు, భార్య పట్ల భర్తకు నమ్మకము లేక ఎందరో కుటుంబాలు చిన్నభిన్నమైపోతున్నాయి. ఎంతోమంది జీవితం నుండి తొలగిపోతూ ఉన్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో దేవుని ఇంటిలో నమ్మకంగా ఉండాలి. రెండు, దేవుడు ఇచ్చిన కుటుంబ జీవితంలో నమ్మకంగా ఉండాలి. మూడవదిగా గమనిస్తే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. 6వ అధ్యాయం 4వ వచనం. అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పిదమైనను చేయువాడు కాడు. కనుక దానియేలులో ఏ తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో మరణము వరకు నమ్మకంగా ఉండాలి. ఒకటి, దేవుని ఇంటిలో నమ్మకంగా ఉండాలి. మోషే దేవుని ఇంటిలో నమ్మకంగా ఉన్నాడు. దేవుని పరిచర్యలో నమ్మకంగా ఉన్నాడు. ఆయన ఆ మోషే 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడుగా ఉన్నాడు, నమ్మకంగా పనిచేశాడు. రెండవదిగా దేవుడిచ్చిన కుటుంబ జీవితంలో నమ్మకంగా ఉండాలి. దావీదు రాజైన సౌలుకు అల్లుడు. అతని గూర్చి ఇవ్వబడిన సాక్ష్యం ఏమనగా అతడు రాజునకు అల్లుడై నమ్మకస్తుడుగా ఉన్నాడు అని చెప్పి చూస్తున్నాడు. మూడవదిగా గమనించినట్లయితే దేవుడిచ్చిన ఉద్యోగ జీవితంలో నమ్మకంగా ఉండాలి. రాజైన దర్యావేషు తన రాజ్యంలో అధిపతులుగా ఉండుట కొరకు 120 మంది అధిపతులను నియమించుకున్నాడు. వారిపైన ముగ్గురు ప్రధానులను నియమించాడు. వారిలో దానియేలు ముఖ్యుడు. వీరు రాజునకు నష్టము కలగకుండా చూడాలి, అది వారి బాధ్యత. దానియేలులో తప్పులు కనుగొనాలని అనేకులు ప్రయత్నం చేశారు, కానీ వారు కనుగొనలేకపోయారు.
కారణం, దానియేలు నమ్మకంగా ఉన్నాడు, బహుప్రియుడుగా ఉంటున్నాడు. దేవుడు తనకిచ్చిన ఉద్యోగ జీవితంలో నమ్మకముగా ఉన్నాడు. నమ్మకమైన జీవితం జీవించాలి. ప్రభువైన Jesus Christ రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు కూడా నమ్మకంగా దేవుని ఇంటిలో నమ్మకంగా ఉండాలి. దేవుడిచ్చిన కుటుంబ జీవితంలో నమ్మకంగా ఉండాలి. దేవుడిచ్చిన ఉద్యోగ జీవితంలో నమ్మకంగా ఉండాలి. ఇలాగ నమ్మకంగా ఉంటూ ఆయన వచ్చు వరకు, మరణము వరకు నమ్మకంగా ఉండాలి. అప్పుడు జీవ కిరీటం ఇస్తానని చెప్పేసి. కాబట్టి అట్టి జీవాధిపతి అయినటువంటి ఆయనను, అట్టి మరణం నుండి తప్పించినటువంటి ఆయనను, మన ఎడల ప్రేమ చూపించినటువంటి ఆయనను, మన ఎడల కరుణ చూపించినటువంటి ఆయనను మనకు వాక్యమనే శక్తి కలిగి, వాక్యమనే శక్తిని మనకు అనుగ్రహిస్తుంటుండగా ఆయన యందు విశ్వాసములో నిలకడగలిగి, నమ్మకము కలిగి ఆయన ఇచ్చిన పనిలో, పరిచర్యలో, మందిరములో నమ్మకంగా మనం కొనసాగి వెళ్ళవలసిన వారం. మరణం వరకు నమ్మకంగా ఉంటే అదిగో జీవ కిరీటం ఉంది. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మాటలు మన హృదయాల భద్రపరుచుకొని నమ్మకమైన జీవితము జీవించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడవు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు, అతి సుందరుడవు తండ్రి. నీ సుందర రూపాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ లోకంలో మేముంటుండగా ఎటువంటి తొందరపాటు కలగకుండా మీ కృప మీ కాపుదల కింద భద్రపరిచి కాచి కాపాడుతున్నందుకు స్తోత్రములు నాయన. అయా, దేవుని ఇంటిలో నమ్మకంగా ఉన్న మోషేను చూస్తున్నాం, నమ్మకమైన దావీదును చూస్తుంటున్నాం, నమ్మకమైన దానియేలును చూస్తుంటున్నాం. ప్రభువా, మా గమనానికి తీసుకొచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.